హాయ్ అందరికీ. ఈరోజు ఒక విషయం గురించి మాట్లాడుకుందాము. ఒక మహిళగా నాకు స్పందించాలని అనిపించింది. ఈ మధ్య ఒక పాట రిలీజ్ అయింది, డాకు మహారాజ్ అనే మూవీలోని పాట. బాలకృష్ణ గారు హీరో. ఆ స్టెప్ వేసిన హీరో గారి పక్కన స్టెప్ వేసిన ఆవిడొచ్చి ఊర్వశి రౌటోలా గారు. దానికి డ్యాన్స్ కంపోజిషన్ చేసిన వారు శేఖర్ మాస్టర్ గారు. ఈ మధ్య ఎంత దిగజారిపోయినారంటే శేఖర్ మాస్టర్ గారు స్టెప్పులు వేయించడంలో చాలా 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 అసహ్యకరంగా ఉన్నాయి. బాలకృష్ణ గారు ఒక ప్రజాప్రతినిధి, మనకి ఎమ్మెల్యేగా ఉన్నారు. సార్, దయచేసి మహిళల గురించి ఆలోచించి మహిళల బాధల్ని అర్థం చేసుకొని, మీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఇట్లాంటి పాటలకి మీరు స్టెప్పులు వేయకండి. అదే పాటని కూడా ఆ స్టెప్ కూడా ఇంక వేరే రకంగా వేయచ్చు. కానీ శేఖర్ మాస్టర్కి ఏమైందో నాకు అర్థం కాలేదు. ఈ మధ్య వచ్చే పాటలన్నీ చాలా చాలా అసహ్యకరంగా వేస్తున్నారు స్టెప్పులు. బాలకృష్ణ గారు, మేము మహిళా అభిమానులుగా చెప్తున్నాము, ప్లీజ్ సార్, మీకంటే చిన్నవాళ్ళము, దయచేసి కొంచెం అర్థం చేసుకొని. చాలా చాలా మంచి సినిమాలు తీశారు మీరు. అఖండ లాంటి మంచి మంచి సినిమాలు వచ్చినాయి, చాలా బాగా ఉన్నాయి ఆ సినిమాలన్నీ. ఎంత గౌరవంగా ఉండాది ఆ అఖండ మూవీలో కూడా మీ పాత్ర. ఇట్లాంటి పాటలకి డ్యాన్సులు వెయ్యొద్దండి సార్, మీరు కొంచెం చెప్పండి. వాళ్ళు నేర్పించినంత మాత్రాన మీరు ఇట్లాంటివి కొన్ని మార్చుకోమని చెప్పి వాళ్ళకి చెప్పండి. చాలా చాలా అసహ్యకరంగా ఉండాది ఆ పాటలో ఆ డ్యాన్సు. ఆ అమ్మాయిని చూస్తుంటే మహిళలుగా మాకు సిగ్గుచేటు. ఊర్వటి ఊర్వశి రౌతేలా గారు, ఆవిడ ఆవిడ పేరు చెప్పడానికి కూడా నాకు రావట్లేదు, అంత అసహ్యకరంగా ఉండాది. బాలకృష్ణ గారు, మీరంటే మాకెంతో గౌరవం ఉంది. మీరు మాకు ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రజాప్రతినిధిగా నలుగురికి మంచి చెప్పే పొజిషన్లో ఉన్నారు. శేఖర్ మాస్టర్ గారు ఏది పడితే ఈ మధ్య అది చేస్తున్నారు. మొన్న మొన్న కూడా ఒక పాట వచ్చింది, పుష్ప టూలోని పాట ఆయనే కంపోజ్ చేసినారు అని అంటున్నారు. చాలా అసహ్యకరమైన స్టెప్పులు, ఆ డ్యాన్సులు, మరీ హీరోయిన్లని ఐటెం గాళ్ళుగా చూస్తున్నారు, దిగజారు చేసినారు, చాలా దిగజారిపోయినారు. ఈ మధ్య హీరోయిన్లు కూడా చాలా చాలా డబ్బుల కోసం ఎట్లా పడితే అట్లా యాక్ట్ చేస్తున్నారు, ఎట్లా పడితే అట్లా బట్టలు వేస్తున్నారు.
మహిళలంటే చిన్న చూపు అయిపోతా ఉండది వీళ్ళ వల్ల. సమాజంలో గౌరవంగా బ్రతికే మహిళలకు కూడా ఈ హీరోయిన్ల వల్ల బయట సినిమాల్లో వేస్తారు, బయట కూడా అట్లనే వేసుకొని తిరుగుతున్నారు బట్టలు. బాలకృష్ణ గారు మీరు కొంచెం చెప్పండి సార్, ఇట్లాంటివన్నీ చేయొద్దని చెప్పి. కొంచెం వాళ్ళు మీకు మర్యాద ఇచ్చి గౌరవం ఇచ్చి మీకు కూడా వాళ్ళు విలువ ఇవ్వాలి. వాళ్ళు స్టెప్పులు నేర్పించే వాళ్ళు కూడా మీరు ప్రజాప్రతినిధిగా ఉన్నారు, ప్రజలకి మంచి చేసే ఒక పదవిలో ఉన్నారు. ఒక సినిమా హీరోగానే కాకుండా ఒక ఎమ్మెల్యేగా కూడా మీకు గౌరవం ఉంది, సమాజంలో మర్యాద ఉంది. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. శేఖర్ మాస్టర్ గారు చాలా చాలా అసహ్యకరమైన పాటలకు డ్యాన్స్లు వేస్తున్నారు ఈ మధ్య. ఆ హీరోయిన్లు ఎట్లా ఒప్పుకుంటారో నాకేం అర్థం కాలేదు. ఆ ఊర్వశి రౌటోలా గారు ఉన్నారు ఆ పాటలో, డాకు మహారాజ్ అనే మూవీలో ఇప్పుడు రిలీజ్ అయిండే పాటలో చండాలంగా చండాలంగా ఉండదు. ఆవిడ ఒక మనిషేనా అని అసలు అనిపిస్తుంది, ఆడదేనా అన్న అంత కోపం వచ్చింది నాకు. వాళ్ళు వేసే వాళ్ళు స్టెప్పులు వేపించే వాళ్ళు ఎట్లయినా వేస్తారు, మనకు కూడా ఉండాలి కదండి కొంచెం బుద్ధి. శేఖర్ మాస్టర్ గారు ఎట్లయినా నేర్పిస్తారు, మనకు కూడా ఉండాలి కదా, ఆడవాళ్ళుగా ఉండి ఆవిడకి కూడా ఉండాలి కదా బుద్ధి జ్ఞానం అనేది. కొంచానికి కొంచెం చెప్పాలి. ఇంతేనండి నా ఆవేదన, ఇలా వెళ్ళగక్కాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Hi అందరికీ. ఈరోజు ఒక టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాము. అదేమంటే టాలీవుడ్ ఇండస్ట్రీలో సినిమాలు బాహుబలి లాంటి పెద్ద పెద్ద సినిమాలు తీసిన ఇదే ఇండస్ట్రీలో కొరియోగ్రఫీ ఎంత దిగజారిపోయిందో ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఆ పాటలకు ఆ స్టెప్పులు వేస్తున్నారు, అవి ఏమన్నా స్టెప్పులా? అవి ఫ్యామిలీతో చూసే